బొడ లోకల్ ఏమనుకుంటారు కోయిది కొడనని కడనని వాలైనే ఫైసలొన్న వాలై జైసనే వాల గర్జిలా పోలిన ఆరలేరా పోలిన ఆరలు ఉంటనే చేస్తున్నారు పక్కన మిర్చి బండి 20 దోశలు వచ్చనే పక్కన నాల మీదనే కండి కండి కంటలవా నేను పెట్టుకుంటా

అండ్ ప్రతి ఒక్కరం వేలు ఇరవై వేలు లోన్ తీసుకున్న వాళ్ళమే కూడా ఉన్నాం ప్రతి నెల కడుతున్నాం కూడా అండ్ ఇంకొకటి అమీర్పట్ మొత్తం రోడ్డు మీద ఎక్కడ లేవా బండ్లు ఎక్కడ లేవని చెప్పండి మేము కూడా తీస్తాం మేము కూడా రెడీ దానికి ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఎక్కడ ఎన్ని జాల రోడ్డు ట్రాఫిక్ అవుతుంది రోడ్డు మీద బండ్ల వల్ల ఈ గల్లీలో ఏమి ఇబ్బంది అయింది శశికుమారి వచ్చి ఆమె ఎందుకు దమ్కి ఇవ్వాలి మాకు అసలు ఆమె ఎవరు ఇప్పుడు ప్రజెంట్ ఏమైనా ఉందా ఆమె మెయిన్ కార్పొరేటర్ కి లేని ప్రాబ్లం గారికి లేని ప్రాబ్లం ఆమెకి ఎందుకు ఇక్కడ గోడ గోడ పెడతారంట రోడ్డు మీద అట్టం గోడ ఆమె వాళ్ళకి ఐదారు మందికి జాగా ఇస్తే మంచిది లేదు వాళ్ళకి ఒక ఐదారు మందికి మేము స్పేస్ ఇస్తే మేము లోపలికి వెళ్ళిపోతే నో ప్రాబ్లం అంట మా వాళ్ళకి ఇవ్వకపోతే తీసేస్తాము మీ పండ్లకి వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి గోడలు అన్నారు ఇది ఎంతవరకు రేపు పొద్దున్న నుంచి బల్కంపేట మొత్తంలో కానీ అమరిపేట్లో ఏ రోడ్డు మీద బండి తిగదు అట్లయితే మేము కూడా ఓకే

రావాలి వాళ్ళు ఎవరో ఆఫీసర్స్ రావాలి ఆ శశికుమారి రావాలి అప్పుడు ఆ శశి కుమారి మేడం రావాలి ఆమె ఎక్కడ గోడ కడతా మరి నిలవర్తం కట్టమనండి ప్రాబ్లం లేదు మనుషులు లేనప్పుడు ఇచ్చి ఇచ్చిపోవడం ఎందుకు మనుషులు అందరం ఉన్నప్పుడు మేము గెలిపిస్తే మేమే పడాలా మా కడుపు మా కడుపు కొడతారా రావడం మాట అన్న ఈ లంబడి బస్సు నుంచి మేము అన్న మా మేడం మాకు బతుకు దేరకు చూపించింది మేము మీడికి వచ్చి పెట్టుకున్నాం ఎవరికీ అబ్జెక్షన్ లేదు అయితే శశికుమార్ అన్న శశికుమార్ అంటే వచ్చిందంట వచ్చి స్టార్టింగ్ వచ్చి మీరు కొంచెం ముంగారు జరగా మామూలు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ పెట్టుకుంటాము అంటే మేము మేమన్నాము మా మేడం బతుకు దరే చూపించినప్పుడు మేము ఎందుకు వెళ్ళాలి మేము మేము వెళ్ళినాము మాకేమైనా అబ్జెక్షన్స్ అయితే అని చెప్పన్నాం అట్లాంటి ఇబ్బంది లేన తలపు ఆ మూల నుంచి ఈ మూల వరకు ప్రతిసారి ప్రతి ఒక్కరు అందరూ షాపులు పెట్టుకోరు ఈవెంతో ఏమైనా సరే మిర్చి పని పెట్టినప్పుడు ఆమె కూడా సెవెన్ ఎయిటీ ఇయర్స్ నుంచి ఉందంట ట్వంటీ ఇయర్స్ నుంచి అంటుంది ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందని అంటుంది అట్లాంటి బాధ లేనప్పుడు జస్ట్ మేము ఇవ్వ మేడం భూదే నుంచి చూపిస్తే మేము ఎవరికైనా ఇబ్బంది పెట్టినామా ప్రాచీల కాపినామా ఏమైనా చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద పడేసినామా పోయటా నేను ఆపినా ఎవరు కాపుచేషన్ లేనప్పుడు ఆమెకి ఎందుకు ఒక్కదానికి కాపుచేషన్ అంతెందుకన్నా అంత మొన్నేమో శ్రీవాసాలు వచ్చి నాడు ఆ మూలవరకు వచ్చి చూసి వెళ్ళిపోయాడు ముంగటరికి ఎవరు రాలేరు అట్లా వాళ్ళకి ఎవరికి బాధ లేనిది ఎవరికి బాధ ఎవరికి ఇప్పుడు ఎందుకు ఫోర్స్ చేసి ఎందుకు తీపించేస్తారు మేము డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ కి చెప్తున్నామన్నా మేము ఒక్కొక్క రూపాయలు జీవితాంశాల గురించి మాట్లాడుతున్నాము ఎవరు ఇప్పుడు తీసుకోవాలి తీసుకోవాలి మేము ఒక్కొక్క రూపాయలు ఈ యొక్క పుసల్లో పెట్టింది అన్ని గ్యాస్ బండలతో సహా అన్ని తీసుకొని పోయినారు ఇప్పుడు అవన్నీ ఎవరు ఇస్తారు ఎవరు ఇస్తారు ఎవరు కదా మేము పైసలు పెట్టుకున్నామో తెలుసు వంద సామాన్లు అనేది మేము ఎవరికైనా అబ్జెక్షన్ పెట్టినా ఎవరికైనా ఎవరికి ఎవరికి ఏం పెట్టినప్పుడు ఎందుకు తీసుకోవాలి ఇప్పుడు ప్రధాని మోడీ గారు ఏమన్నారు లోన్లు తీసుకోండి స్ట్రీట్ వెండర్లు పెట్టుకోండి లోన్లు మీకు ఎట్లయితే రుణం లేని వడ్డి అంటే ఏందండి స్ట్రీట్ వెండర్స్ కి మాకు లోన్లు ఇస్తున్నారు అలా మేము నెలకి రెండు వందలు మూడు వందలు కట్టి తీర్చుకోవాలి అట్లాంటప్పుడు మేము ఏం పెట్టుకున్నాం ఇక్కడ ఎవరికి అబ్జెక్షన్ రోడ్ అబ్జెక్షన్ లేదు ట్రాఫిక్ ఏం లేదు అట్లా పెట్టుకున్నప్పుడు మీకు ఎందుకు అయ్యి అంత ఇబ్బంది మా ఓట్లతో గెలిచిన మీరు మమ్మల్ని న్యాయం న్యాయస్థానంలో చెప్తారా మీరు అసలు ఇక్కడ కొంచెం బుద్ధుందా మీకు మా ఆడాల కడుపు మాలు తీసుకుంటుండ్రు మీరు మీ కూర్చుంటే తెలుస్తుంటే మీకు এ gente disse por ele tada ante mi gente na